అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక సంస్థలు నిర్వీర్యం చేస్తున్న సందర్భంగా రాష్ట్రంలో గ్రామీణ ప్రాంత ప్రజలు మూడు కోట్ల యాభై లక్షల మంది నివసిస్తూ, అలాగే పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది పంచాయతీల్లో కనీసం మౌలిక వసతులు కూడా మేము కల్పించలేని పరిస్థితి. ఎందుకంటే పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు దాదాపు ఎనిమిది వేల ఆరు వందల అరవై కోట్లు నిధులు మళ్లించడం జరిగింది. అలాగే మేము పదహారు డిమాండ్లు చేస్తున్నాం. మాకు సమాంతరంగా ఏదైతే ఈ పంచాయతీ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను పెట్టారో అది సర్పంచ్ కంట్రోల్లోకి తెమ్మని, అలాగే గౌరవవేతనాలు పెంచమని, అలాగే రాజ్యాంగం డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణల్లో ఉన్న ఇరవై తొమ్మిది అంశాలని నిధులు విధుల్ని మాకు పూర్తిగా అప్పచెప్పమని ఎన్నో శాంతియుత నిరసన ర్యాలీలు కానీ కార్యక్రమాలు మేము చేపట్టినప్పటికి కూడా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన లేనందున రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆరవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర సర్పంచుల సంఘం అధ్యక్షురాలు లక్ష్మీ ముత్యాలరావు గారు, అలాగే వైవీబీ రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్ర పంచాయతీ ఛాంబర్ అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు చలో అసెంబ్లీ కార్యక్రమం, అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఆరవ తారీఖున చేపట్ట చేపడుతున్న సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి సర్పంచులందరూ, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జడ్పీ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని, అలాగే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను కాపాడడానికి అందరూ నడుం బిగిస్తారని, ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని ఆశిస్తూ నమస్కారం.
నమస్కారం. శ్రీకాకుళం నియోజకవర్గ సర్పంచ్ సంఘ సంఘం నుంచి మాట్లాడుతున్నాం. సర్పంచులుగా అనేది ఒక విగ్రహ ఉత్సవాలుగా ప్రభుత్వం ఈ రోజు వరకు మెయింటైన్ చేస్తుంది. దానికి సర్పంచులందరూ చాలా బాధపడుతున్నారు. ఎందువల్లంటే పంచాయతీలో త్రాగునీరు కానీ, పారిశుధ్యం కానీ, కరెంటు కానీ ఏ రకంగా చేయడానికి సర్పంచులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే పదే పదే ప్రభుత్వానికి అన్ని రంగ మీద నుంచి కింద వరకు అందరము తెలియ చాలాసార్లు తెలియజేసాము, కానీ స్పందన లేదు. అందువలన సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వాళ్ళకి గౌరవం లేదు, గౌరవ వేతనం లేదు. అందువలన మేము అందరము కలిసి నియోజకవర్గం తరపున అందరూ వైవి రాజేంద్ర ప్రసాద్ పిలుపు మేరకు అందరూ చలో అసెంబ్లీకి ఆరో తేదీన పిలుపునిస్తున్నాం. అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ పార్టీలు అతీతం అతీతం మేరకు అందరూ వచ్చి పాల్గొనని పాల్గొని జయప్రదం చేస్తారని కోరుతున్నాం.